హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to JS Studies. Friends, ఇవాళ వీడియో వచ్చేసి సైకాలజీకి సంబంధించిన కొన్ని ప్రాక్టీస్ బిట్స్ అనేది డిస్కషన్ చేసుకోబోతున్నాం. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో 40 వరకు ప్రాక్టీస్ బిట్స్ అనేది చేయడం జరిగింది. ఈ వీడియోలో వచ్చేసి మనము 40 నుంచి 60 వరకు ఉన్న ప్రాక్టీస్ బిట్స్ అనేది ఈ వీడియోలో డిస్కషన్ చేసుకోబోతున్నాం ఫ్రెండ్స్, గమనించండి. ఆ వీడియో ఎవరైనా మిస్ అయ్యింటే ఆ వీడియోస్ కూడా చూసేయండి. ప్రాక్టీస్ బిట్స్ చేస్తే మనకి మనం ఎంతవరకు నేర్చుకున్నాం ఏంటి అనేది మనం ప్రాక్టీస్ చేయడం వల్ల మనకు అర్థమవుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. సో ఊరక చదువుకుంటే అంటే వెళ్ళదు, కొన్ని ప్రాక్టీస్ బిట్స్ కూడా ఖచ్చితంగా మస్ట్ అండ్ షుడ్గా చేయాలి. అప్పుడే మనం ఆ సబ్జెక్ట్ మీద ఎంత గ్రిప్ ఉన్నదని మనకు అర్థమవుతుంది. కాబట్టి ప్రాక్టీస్ బిట్స్ అనేది కంపల్సరీగా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీరు నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. 41 బిట్స్ చూడండి. ఆల్రెడీ 40 వరకు మనం డిస్కషన్ చేసుకోవడం జరిగింది. సో ఇవాళ వీడియో వచ్చేసి 41 to 60 వరకు బిట్స్ అనేది డిస్కషన్ చేసుకుందాం. ఓకే, ఫస్ట్ బిట్ చూడండి. పరిణతికి సంబంధించి వాస్తవం కానిది అడిగాడు ఫ్రెండ్స్. అంటే వాస్తవం కానిది అని అడిగాడు, అంటే తప్పుగా ఉన్నది ఏంటి అని అడుగుతున్నాడు. గుణాత్మకమైనది, అభ్యసన అనుభవాల ద్వారా ఏర్పడుతుంది, దీనికి శిక్షణ అవసరం లేదు, జన్యు సంబంధమైంది. పరిణతికి సంబంధించి అంటే పరిణితి అంటే పరిపక్వతే కదా, సో దానికి సంబంధించి వాస్తవం కానిది ఏంటి? పరిణితి అనేది గుణాత్మకమైనది, దీనికి శిక్షణ అవసరం లేదు, జన్యు సంబంధమైంది. కానీ ఇక్కడ వాస్తవం కానిది ఏంటంటే అభ్యసన అనుభవాల ద్వారా ఏర్పడుతుంది అన్నాడు. ఈ పరిణితి అనేది అభ్యసన అనుభవాల ద్వారా ఏర్పడదు ఫ్రెండ్స్, ఇది wrong. So answer is second. Next 42 చూడండి. వికాసానికి సంబంధించి సరైనది ఏంటి అని అడిగారు. వికాసానికి సంబంధించి సరైనది, ఇది సంకుచిత భావన, శారీరక సంబంధమైంది, కార్యాత్మకమైన మార్పులను సూచిస్తుంది, ఒక దశలో ఆగిపోతుంది అన్నాడు. ఇక్కడ ఏమన్నాడు? వికాసానికి సంబంధించి సరైనది అడిగాడు. ఇది సంకుచిత భావన అనేది ఇది కరెక్ట్ కాదనమాట. ఈ సంకుచిత భావన శారీరక సంబంధమైంది, ఒక దశలో ఆగిపోతుందని, ఇవన్నీ పెరుగుదలకు సంబంధించిన లక్షణాలు అనమాట. నేను ఒక టేబుల్ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. పెరుగుదల వికాసానికి మధ్య ఉన్న భేదాలు చూడండి. మనం ఇందాక చదువుకున్నాం కదా వికాసం గురించి, వికాసం సంకుచితమైంది, ఒక దశలో ఆగిపోతుంది అన్నీ చెప్పుకున్నాం కదా ఇందాక ఆ బిట్లో. ఇప్పుడు చూడండి, పెరుగుదల శారీరక సంబంధమైంది, పరిమాణాత్మకమైంది, వికాసంలో అంతర్భాగమైంది, సంకుచితమైనది, ఒక దశలో ఆగిపోతుంది. దీని పెరుగుదలని మాపనం చేయొచ్చు లేదా గణనం చేయొచ్చు. ఇది పెరుగుదలకు సంబంధించిన లక్షణాలు. వికాసానికి సంబంధించిన లక్షణాలు చూడండి. శారీరక మానసిక సంబంధమైంది వికాసం, పరిమాణాత్మక గుణాత్మకమైనది, విస్తృతమైనది, సమగ్రమైనది వికాసం. వికాసం అనేది సమగ్రమైనది, ఇక్కడ పెరుగుదల అనేది సంకుచితమైంది. నెక్స్ట్ వచ్చేసి వికాసం నిరంతర ప్రక్రియ. వికాసాన్ని మనం ప్రాగుక్తీకరించవచ్చు అంటే అంచనా వేయొచ్చు. ఇది పెరుగుదలకి వికాసానికి మధ్య ఉన్న డిఫరెన్స్ అన్నమాట. అర్థమవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్.
సో ఇప్పుడు వికాసానికి సంబంధించిన సరైంది ఏంటి? వీటిలో కార్యాత్మకమైన మార్పులు అనేది సూచిస్తుంది. ఇది వికాసానికి సంబంధించింది అనమాట. ఈ సంకుచిత భావన శారీరక సంబంధమైంది, ఒక దశలో ఆగిపోతుంది. ఇవి పెరుగుదలకు సంబంధించినవి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, నెక్స్ట్ 43 చూద్దాం. పెరుగుదలకు సంబంధించి సరికానిది అని అడిగారు. భౌతిక మార్పులకు సంబంధించింది, పరిమాణాత్మకం, పెరుగుదలను గమనించలేము, నిర్మాణాత్మక మార్పులను సూచిస్తుంది. ఇక్కడ ఏమన్నాడు చూడండి, పెరుగుదలకు సంబంధించి సరికానిది అన్నాడు. సరికానిది భౌతిక మార్పులకు సంబంధించింది పెరుగుదల, పరిమాణాత్మకమైంది, నిర్మాణాత్మక మార్పులను సూచిస్తుంది. కానీ ఇక్కడ సరికానిది ఏంటి? పెరుగుదలను గమనించలేము అన్నాడు. పెరుగుదలను మనం గమనించవచ్చు, ఇక్కడ గమనించలేము అన్నాడు. సో ఇది పెరుగుదలకు సంబంధించి సరికానిది. ఓకేనా friends? So answer is third one. Next చూడండి, పరిపక్వతకు సంబంధించి సరికానిది అడిగాడు. 44 చూడండి, పరిపక్వతకు సంబంధించి సరికానిది. ఇది జన్యు ప్రభావాల సంకలనం, బాహ్య కారకంతో సంబంధం లేదు, శిక్షణ వల్ల మార్పు వస్తుంది, అభ్యసన అనుభవాల ద్వారా ఏర్పడదు అన్నాడు. చూడండి ఫ్రెండ్స్, పరిపక్వతకు సంబంధించి సరికానిది అన్నాడు. ఫస్ట్ బిట్ బాగా చదువుకోండి. జన్యు ప్రభావాల సంకలనం అనేది ఇది పరిపక్వతకు సంబంధించింది, బాహ్య కారకంతో సంబంధం లేదు అన్నాడు. అవును, బాహ్య కారకంతో సంబంధం లేదు పరిపక్వతకి. అభ్యసన అనుభవాల ద్వారా ఏర్పడదు అన్నాడు. కరెక్టే కదా, మనకి ఇదిగో ఫస్ట్ కూడా మనం ఆల్రెడీ చూసుకున్నాం, అభ్యసన అనుభవాల ద్వారా ఏర్పడుతుంది అన్నాడు పరిణితి, అదే కదా వాస్తవం కానిది. ఇక్కడేమంటున్నాడు? ఏర్పడదు అంటున్నాడు. కరెక్టే, అభ్యసన అనుభవాల ద్వారా ఏర్పడదు. ఇంకా సంబంధించి సరికానిది ఏంటంటే శిక్షణ వల్ల మార్పు వస్తుంది. ఈ పరిపక్వతకి శిక్షణ ఇచ్చిన మార్పు వస్తుంది అన్నాడు. సో ఇది మార్పు రాదనమాట. సో ఇది రాంగ్ ఆన్సర్. సో ఆన్సర్ వచ్చేసి ఏంటంటే థర్డ్ వన్. పరిపక్వతకు సంబంధించి సరికానిది అంటే శిక్షణ వల్ల మార్పు వస్తుంది అనేది సరికాదనమాట. నెక్స్ట్ క్రింది వానిలో సరికానిది చూడండి, ఇవి నిర్వచనాలు అనమాట. ఈ నిర్వచనాలు అనేది ఎవరెవరు ఇచ్చారనేది ఇక్కడ ఇచ్చాడు. దీంట్లో సరికానిది ఏంటని అడుగుతున్నాడు, గమనించండి. హర్లాగ్ వచ్చేసి పెరుగుదల పరిమాణాత్మక మార్పులను సూచిస్తుంది. గెసల్ వచ్చేసి పరిపక్వత అనేది జన్యు ప్రభావాల సంకలనం. క్రైగ్ వచ్చేసి పరిపక్వత జీవి జన్యు పటిష్టాన్ని తెలుపుతుంది. అండర్సన్ వచ్చేసి వికాసం ఆకారాలను సమైక్యం చేసి సంక్లిష్ట ప్రక్రియ. ఇక్కడ ఇవన్నీ కరెక్టే ఫ్రెండ్స్, కాకపోతే ఇక్కడ చూడండి అండర్సన్ ఇచ్చిన నిర్వచనం ఏంటంటే ఆకారాలను ప్రాకర్యాలను సమైక్యం చేసే సంక్లిష్ట ప్రక్రియ కదా. ఇక్కడ ఓన్లీ ఆకారాలను ఇచ్చాడు, ప్రాకర్యాలను ఇవ్వలేదు. అందుకని టెక్స్ట్ బుక్లో ఆన్సర్ ఇది ఇవ్వడం జరిగింది, ఫోర్త్ వన్ వచ్చేసి గమనించండి. సో ఇది కరెక్ట్, కాకపోతే ఇక్కడ ప్రాకర్యాలు అనే వర్డ్ ఇవ్వకపోవడం వల్ల ఆన్సర్ కింద టెక్స్ట్ బుక్లో ఈ ఫోర్త్ ఆన్సర్ అనేది ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్, గమనించండి. కొన్ని నిర్వచనాలు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అండర్సన్ ప్రకారం ఇచ్చిన నిర్వచనం చూడండి. వికాసం అంటే ఆకారాలను ప్రాకర్యాలను సమ్మిళితం చేసే విస్తపరిచే సంక్లిష్ట ప్రక్రియ వికాసం అని చెప్పేవారంటే అండర్సన్ చెప్పాడు. క్రైగ్ ప్రకారం వికాసం అంటే ఏంది? ఒక వ్యక్తి సంరచన, ఆలోచన, ప్రవర్తనలో మార్పు రావడం. ఇది జీవ సంబంధమైన మరియు పరిసర అంశాల ప్రభావం వల్ల సంభవిస్తుంది. ఇది క్రైగు ప్రకారం. నెక్స్ట్ ఇంక చూడండి, గెసల్ ప్రకారం చూడండి, పరిపక్వత అనేది జన్యు ప్రభావాల సంకలనం, స్వీయ పరిణితితో కూడిన జీవిత వలయంలో ఇది కార్యక్రమాయుతంగా పనిచేస్తుంది. ఇది గెసల్ ప్రకారం అనమాట.
ఇది ఫ్రెండ్స్ ఈ మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్స్ ఇవి కూడా ఒకసారి చూసుకోండి నిర్వచనాలు. ఈ సూత్రం కూడా మోస్ట్ ఇంపార్టెంట్ చూసుకోండి, వికాస సూత్రం అనమాట. Is equal to F into పరిపక్వత ఇంటూ అభ్యసనం, ఇవి కూడా చూసుకోండి. ఓకే, ఇప్పుడు బిట్లోకి వెళ్దాం. చూసారుగా ఫ్రెండ్స్, సో ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ ఇవ్వడం జరిగింది టెక్స్ట్ బుక్లో, గమనించండి. జస్ట్ చిన్న డిఫరెంట్ వల్ల ఇది తీసుకోవడం జరిగింది. Next so answer is fourth one. 46 చూడండి, వికాసం is equal to F పెరుగుదల ప్లస్ పరిణితి అని ఇందాక చెప్పుకున్నాం కదా, సూత్రం కూడా ఇంపార్టెంట్ అని. సో వికాసం is equal to F పరిణితి ఇంటూ అభ్యసనం అనమాట. So answer is fourth one. Most most important, టెట్లో 2 టైమ్స్ అడగటం జరిగింది, ఈ బిట్టు గమనించాలి. నెక్స్ట్ చూడండి, ఈ క్రింది వాటిలో సరైనది ఏంటి అని అడిగాడు. పెరుగుదల నిర్మాణాత్మక కార్యాత్మక మార్పులను సూచిస్తుంది, పరిణితి జన్యు మరియు పరిసర సంబంధమైనది, వికాసం పరిమాణాత్మక గుణాత్మక మార్పులను తెలియజేస్తుంది, పరిపక్వత అభ్యసనం అనుభవం ద్వారా ఏర్పడుతుంది అన్నాడు. ఈ క్రింది వాటిలో సరైనది అడిగాడు. ఫస్ట్ బిట్ చదవండి క్లారిటీగా. సరైనది అడిగాడు కాబట్టి వికాసం పరిమాణాత్మక గుణాత్మక మార్పులను తెలియజేస్తుంది. So answer is third one, ఇది సరైనది. పెరుగుదల నిర్మాణాత్మక కార్యాత్మక మార్పులు సూచిస్తున్న ఇది రాంగ్. పరిణితి అనేది జన్యు మరియు పరిసర సంబంధమైంది అన్నాడు, ఇది రాంగ్, జన్యు మాత్రంకి సంబంధించింది అది. ఇక్కడ ఏమన్నాడు, పరిపక్వత అనేది అభ్యసన అనుభవాల ద్వారా ఏర్పడుతుంది అన్నాడు. అభ్యసన అనుభవాల ద్వారా పరిపక్వత అసలు ఏర్పడనే ఏర్పడదు. ఆల్రెడీ మనం 2 బిట్స్ డిస్కషన్ చేసుకోవడం జరిగింది దీని మీద. ఓకేనా ఫ్రెండ్స్. సో ఇక్కడ సరైనది అడిగాడు కాబట్టి పరిమాణాత్మక గుణాత్మక మార్పును తెలియజేస్తుంది అనేది answer correct, third one correct. Next 3 సంవత్సరాలకి మాట్లాడగలగటం, 11 నెలలకి నడవటం, 4 నెలలకి తలను నిలపటం అనే సంఘటనలు దేనికి సంబంధించింది అని అడిగాడు. పరిపక్వత, వికాసం, పెరుగుదల, పైవన్నీ. ఇవన్నీ దేనికి సంబంధించింది ఫ్రెండ్స్? పరిపక్వతకు సంబంధించింది అనమాట. 3 సంవత్సరాలకే మాట్లాడగలగటం, 11 నెలలకు నడవటం, 4 నెలలకి తలను నిలపటం అనేవి దేనికి సంఘటనలు అంటే అతను ఆ శిశువు యొక్క పరిపక్వత మీద ఆధారపడి ఉండిద్ది. సో ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్. నెక్స్ట్ 49 చూడండి, శిశువులో నైతిక వికాసం శైశవ దశలో చాలా తక్కువగాను, పూర్వ బాల్య దశలో తక్కువగాను, ఉత్తర బాల్య దశలో ఎక్కువగాను, కౌమార దశలో చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది ఏ రకమైన వికాస నియమాన్ని సూచిస్తుంది? మనకి వికాస నియమాలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఆ నియమాలని ఈ స్టేట్మెంట్ అనేది ఏ నియమానికి చెందుతుంది అని అడుగుతున్నాడు. శిశువులో నైతిక వికాసం శైశవ దశలో చాలా తక్కువగాను, పూర్వ బాల్య దశలో తక్కువగాను, ఉత్తర బాల్య దశలో ఎక్కువగాను, కౌమార దశలో చాలా ఎక్కువగాను, ఇది ఏ రకమైన వికాస నియమాన్ని సూచిస్తుంది అని అడిగాడు. సో ఆన్సర్ is సమీప దూరస్థ వికాసానికి సంబంధించింది అనమాట. Answer is first one. Next, మాట్లాడటానికి ముందు శిశువు శబ్దాలు చేయడం అనేది ఈ వికాస నియమానికి చెందుతుంది. మాట్లాడటానికి ముందు శిశువు శబ్దాలు చేస్తాడు కదా, అది ఏ వికాస నియమానికి చెందుతుంది అని అడుగుతున్నాడు ఫ్రెండ్స్. చూడండి, నిరంతర ప్రక్రియ, సంచితమైనది, పరస్పర చర్య, వికాసాన్ని ప్రాగుప్తీకరించవచ్చు అంటే అంచనా వేయచ్చు అని అర్థం. సో ఇక్కడ శబ్దాలు మాట్లాడటానికి ముందు శిశువు శబ్దాలు చేయడం అనేది వికాసం సంచితమైనది. Answer is second. ఈ నియమాలు కూడా ఒకసారి చూసుకోండి. నెక్స్ట్, శిశువు మొదట దగ్గర భాగాలపై భాగాలపై పట్టు వస్తుంది, తర్వాత దూరంగా ఉండే భాగాలపై పట్టు వస్తుంది అనేది ఈ సూత్రానికి చెందుతుంది. మొదట వచ్చేసి దగ్గర భాగాలపై పట్టు వస్తుంది, తర్వాత దూరంగా ఉన్న భాగాలపై పట్టు వస్తుంది అన్నాడు. సో ఆన్సర్ is అది సమీప దూరస్థ వికాసానికి సంబంధించింది. దేహ మధ్యస్థ భాగా నుంచి అంతవర వరకు సాగేది సమీప దూరస్థ వికాస నియమం అనమాట. సో ఇది ఈ స్టేట్మెంట్కి ఇది సరైంది, అర్థమవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్, వికాసానికి సంబంధించి సరైన ప్రవచనం ఏది? ఇది సీటెట్లో 2021 జనవరిలో అడిగారంట ఈ బిట్టు. వికాసానికి సంబంధించి సరైన ప్రవచనం ఏది అని అడిగారు. ఆప్షన్స్ చూద్దాం. వికాసం వేగం అందరికి ఒకేలాగా ఉంటుంది, కేవలం పాఠశాలలో అభ్యసన వలన వికాసం జరుగుతుంది, వికాసం అనేది కేవలం బాల్య దశలోనే జరుగుతుంది, వికాసం బహుమితమైనది. వికాసం సంబంధించి సరైన ప్రవచనం అడిగాడు ఫ్రెండ్స్. సో సరైన ప్రవచనం కాబట్టి వికాసం బహుమితమైనది, ఇది ఆన్సర్ కరెక్ట్. వికాసం అనేది కేవలం బాల్య దశలో జరుగుతున్నది రాంగు, పాఠశాల అభ్యసనం వల్లనే వికాసం జరుగుతున్నది రాంగు, వికాసం వేగం అందరికీ ఒకేలా ఉంటుందని రాంగ్ అనమాట. అందరికీ ఒకేలా ఉండదు కదా వికాసం అనేది. సో ఇది బహుమితమైనది. Answer is fourth one. Next friends, ఇంకా లైక్ చేయకుండా చూస్తున్న వాళ్ళు ఎవరు ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. Please do like. Okay friends, 53 చూడండి. బాల్య దశలో వికాసం. బాల్య దశలో వికాసం ఎలా ఉంది? ఇది కూడా సీటెట్ 2021లో అడగటం జరిగింది బిట్టు. బాల్య దశలో వికాసం ఎలా ఉంటుందో చూడండి, ఆప్షన్స్ చూడండి. నెమ్మదిగా ఉంటుంది, కొలవలేము, బహుళ స్థాయిలో ఉంటుంది మరియు సంక్లిష్టం, కేవలం పరిమాణాత్మక మార్పులు మాత్రమే కలిగి ఉంటుంది, క్రమరహితం మరియు ఒకదానితో మరొకటి సంబంధం లేకుండా ఉంటుంది అన్నాడు. బాల్య దశలో వికాసం అనేది బహుళ స్థాయిలో ఉంటుంది మరియు సంక్లిష్టంగా ఉంటుంది. సో ఆన్సర్ is second. బాల్య దశలో వికాసం ఎలా ఉంటుంది? బహుళ స్థాయిలో ఉంటుంది, సంక్లిష్టంగా ఉంటుంది. నెక్స్ట్ 54 చూడండి. సావిత్రికి త్వరగా మాటలు వచ్చాయి, కానీ సావిత్రి చెల్లికి 4 సంవత్సరాల వయసు వరకు మాటలు రాలేదు. ఏ వికాసానికి చెందుతుందన్నాడు ఈ స్టేట్మెంట్ అనేది. వికాసం పరస్పర చర్య, వికాసం వైయక్తిక భేదాలు ఉంటాయి, వికాసం ఏకీకృతం, వికాసం ప్రావృత్तीకరించవచ్చు. సావిత్రికి మాటలు వచ్చినాయి, వాళ్ళ చెల్లెలికి 4 సంవత్సరాల దాకా మాటలు రాలేదు. సో ఇక్కడ వైయక్తిక భేదాలు అనేది అర్థమవుతుంది మనకి, వికాసంలో వైయక్తిక భేదాలు ఉన్నాయి. So answer is second. Next, Kohlberg ప్రకారం ఇతరుల గుర్తింపు కోసం ఒక పని చేయడం అనేది ఈ నైతిక స్థాయికి చెందింది. ఇది కూడా సీటెట్లో అడగటం జరిగింది బిట్టు. కోల్బర్గ్ ప్రకారం ఇతరుల గుర్తింపు కోసం పని చేయడం అనేది అది దేనికి చెందిందని అడుగుతున్నాడు. పూర్వ సాంప్రదాయ, సాంప్రదాయ, ఉత్తర సాంప్రదాయ, నిహిత సాంప్రదాయ అన్నాడు. సో ఇది సాంప్రదాయ స్థాయికి చెందింది. మంచి బాలుడు బాలిక అనేది మూడవ దశ రెండవ స్థాయిలో చెందింది. ఇది సాంప్రదాయ స్థాయి అనేది రెండవ దశ. ఇది వచ్చేసి సాంప్రదాయ స్థాయి అనేది రెండో స్థాయి. ఒక మంచి పని చేయడం అనేది మూడో దశ అనమాట. <clears throat> మూడో దశ. సో ఆన్సర్ వచ్చేసి సాంప్రదాయ స్థాయి అనమాట. సాంప్రదాయ స్థాయిలోని మూడవ దశ ఇది. నెక్స్ట్, వికాసాన్ని ప్రావృత్तीకరించవచ్చు అనే నియమంకి సంబంధించి సరికాని ప్రవచనం ఏంటి అని అడిగాడు. వికాసాన్ని ప్రావృత్तीకరించవచ్చు అనే నియమానికి సంబంధించి సరికానిది అని అడిగాడు. అంటే నియమం ఇచ్చేసి స్టేట్మెంట్ ఇచ్చేసాడు కింద, గమనించండి. స్టేట్మెంట్స్ చదవాలి ఫస్ట్. ప్రస్తుత వికాస వేగ లక్షణాలను బట్టి భవిష్యత్తును అంచనా వేయడం, ఒక దశలోని వికాస లక్షణాన్ని బట్టి రాబోయే వికాస దశలోని లక్షణాలు ముందుగా ఊహించడం, శిశువు ప్రస్తుత ఆధారంగా అతడు ఎంత వృద్ధి చెందుతాడో అంచనా వేయడం, వికాసం క్రమ పద్ధతిలో కొనసాగినప్పటికీ దాని వేగంలో విభిన్నత ఉంటుంది అని అడిగాడు. వికాసాన్ని ప్రావృత్तीకరించవచ్చు అనే నియమానికి దీనికి సంబంధించిన స్టేట్మెంట్ ఏది అని అడిగాడు. సో ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్, వికాస క్రమ పద్ధతిలో కొనసాగినప్పటికీ దాని వేగంలో విభిన్నత ఉంటుంది. ఇది కరెక్ట్ అనమాట. సరికాని ప్రవచనం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ మిగతా ఈ 3 అనేది కరెక్ట్. అవేంటి చూడండి. ప్రస్తుత వికాస వేగ లక్షణాలను బట్టి భవిష్యత్తును అంచనా వేయొచ్చు, కరెక్ట్. ఒక దశలోని వికాస లక్షణాలను బట్టి రాబోయే వికాస దశ లక్షణాలు ముందుగానే ఊహించుకోవచ్చు. శిశువు ప్రస్తుత ఆధారంగా అతడు ఎంత వృద్ధి చెందుతాడో అంచనా వేసుకోవచ్చు. ఈ మూడు కరెక్టే. సరికానిది అడిగాడు కాబట్టి ఇది ఫోర్త్ వన్ అనమాట. వికాసం క్రమానుగతమైనది అనే నియమానికి సంబంధించి సరికాని క్రమం ఏంటో చెప్పండి అన్నాడు. అక్షరాలు ఉచ్చరించటం, పదాలు, వాక్యాలు, భాషణం, లేఖనం, పఠనం, శ్రవణం, అంకెలు, సంకలనం, వ్యవకలనం, గుణకారం, బాహాకారం, పాలదంతాలు, శాశ్వత దంతాలు. సో ఇక్కడ క్రమానుగతమైనది అనే నియమానికి సంబంధించి సరికాని క్రమం అడిగారు ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోవాలి. సరికానిది అడిగాడు కాబట్టి భాషణం, లేఖనం, పఠనం అనేది ఇది సరికాదు, ఎల్ఎస్ఆర్ అనమాట. ఇది సరైన ఆర్డర్ అనమాట. ఇది ఆర్డర్లో లేదు కాబట్టి ఇది సరికాదనమాట. Listening, speaking, reading, writing. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమవుతుంది అనుకుంటున్నాను. సో ఈ రిమైనింగ్ అన్నీ కరెక్టే, ఇవి ఆర్డర్లోనే ఉన్నాయి. అక్షరాలు ఉచ్చరించడం, పదాలు, వాక్యాలు, అంకెల తర్వాత సంకలనం, తర్వాత వ్యవకలనం, తర్వాత గుణకారం, తర్వాత బాహాకారం, నెక్స్ట్ పాలదంతాలు, శాశ్వత. ఈ స్టేట్మెంట్ అన్నీ కరెక్టే, ఈ ఆర్డర్ లేదు కాబట్టి ఇది సరికాని ప్రవచనం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ 58, అనువంశికతకు సంబంధించి సరికానిది అని అడిగాడు. అనువంశికతకు సంబంధించి సరికానిది అంటే అడుగుతున్నాడు. జన్మతః సంక్రమించే లక్షణాలు, శిశువుపై అన్నిటికంటే ముందుగా ప్రభావిత కారకం, జన్యువులపైన క్రోమోజోములు అమరి ఉంటాయి, పిల్లల పూర్వీకుల పోలికలు కలిగి ఉండటం. అనువంశికతకు సంబంధించి సరికానిది అడిగాడు కాబట్టి జన్యువులపైన క్రోమోజోములు అనేది అమరి ఉంటాయి అనేది ఇది రాంగ్ అనమాట. ఇది సరికాదు, స్టేట్మెంట్ వచ్చేసి సరికాదు. 58కు థర్డ్ ఆన్సర్ వచ్చేసి.
నెక్స్ట్ 59 చూడండి. వుడ్వర్త్ పరిసరం గురించి చెప్పిన ప్రవచనం ఏంటి? ఒక వ్యక్తి జీవితం ప్రారంభమైన నాటి నుండి అతడిపై ప్రభావం చూపే ప్రతి బాహ్య కారకం పరిసరమే. జన్యువులు తప్ప వ్యక్తిపై ప్రభావం చూపే ప్రతి విషయం పరిసరమే. నాకు ఒక డజన్ మంది శిశువులు ఇవ్వండి, మీరు కోరిన విధంగా తయారు చేస్తాను. అనువంశికత వ్యక్తిపై 10% ప్రభావం చూపితే పరిసరం 90% ప్రభావం చూపుతుందని చెప్పడం ఏంది? ఇక్కడ వుడ్వర్త్ వచ్చేసి పరిసరానికి సంబంధించి ఒక నిర్వచనం ఇస్తాడనమాట. ఆ నిర్వచనం ఏంటి అని అడుగుతున్నాడు, చెప్పిన నిర్వచనం ఏంటి అని అడుగుతున్నాడు. సో వుడ్వర్త్కి సంబంధించిన పరిసరానికి సంబంధించిన నిర్వచనం ఏంటంటే వ్యక్తి జీవిత ప్రారంభమైన నాటి నుండి అతడిపై ప్రభావం చూపే ప్రతి బాహ్య కారకం పరిసరమే. ఇది వుడ్వర్త్కి సంబంధించిన నిర్వచనము. ఓకేనా ఫ్రెండ్స్, 59 వచ్చేసి ఫస్ట్ వన్ ఆన్సర్. నెక్స్ట్ పియాజే తన సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతంలో సంజ్ఞానాత్మక నిర్మితులను వీటి ఆధారంగా వివరించాడు. ఇది సీటెట్లో అడిగారు. మనోవైజ్ఞానిక ఉపకరణాలు, ఉద్దీపన ప్రతిస్పందన సంసర్గం, సమీప వికాస మండలం, స్కీమాటా. సో పియాజే తన సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతంలో సంజ్ఞానాత్మక నిర్మితులకు సంబంధించి స్కీమాటాకు వివరించాడు. దీని ఆధారంగా వివరించడం జరిగింది. ఆన్సర్ is fourth one. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రిమైనింగ్ బిట్స్ అనేది రేపు వీడియోలో డిస్కషన్ చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, thank you.